హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు శుక్రవారం కదా. నేనైతే ఇగో పసుపు బొట్టు అయితే ఇచ్చాను అమ్మవారికి ఇంట్లో. తర్వాత ఇక పూజ అయితే చేసుకున్నా. శంకరుని ఫోటో దగ్గర కూడా పూజ చేసాను. ఎందుకంటే ఈరోజు పసుపు బొట్లు ఇవ్వాలని ఇక ఇంట్లో పూజ చేసుకొని ఇంట్లో ఫస్ట్ ఇవ్వాలి కదా. ఇచ్చిన తర్వాత ఇగో నేనైతే కిందికి వెళ్ళి ఇగో మాకు మల్లన్న గద్ది ఉన్నది, అయితే అక్కడ మొక్కి ఇక బయట అమ్మవార్లకి ఇద్దామని అనుకున్నాను. అలాగనే ఫస్ట్ దుర్గమ్మకైతే ఇచ్చాను. దుర్గమ్మ మాకు ఇంటి దైవము. ఎందుకంటే దుర్గమ్మ అంటే చాలా ఇష్టము మా ఇంట్లో వాళ్ళందరికీ, నాకు కూడా ఇష్టము చాలా. అమ్మవారు ఏది అనుకుంటే అది నెరవేరుతుంది ఈ అమ్మవారు. ఎందుకంటే ఈ అమ్మవారితోనే మా ఇంట్లో వాళ్ళకు అనుభవం అయింది ఆల్రెడీ. అందుకనే వాళ్ళందరూ ఇక పూర్తిగా నమ్ముతారు. తర్వాత నేనైతే ఇగో మైసమ్మ గుడికి వెళ్ళాను. అక్కడ మైసమ్మకు కొబ్బరికాయ కొట్టి పసుపు బొట్టు అయితే ఇచ్చాను. ఎందుకంటే నేను ఈసారి ఏమనుకున్నా అంటే అమ్మవార్లకి ఇద్దామని మనసులో అనుకున్నా. అందుకనే తర్వాత నెక్స్ట్ పెళ్లి పోషమ్మ దగ్గరికి అయితే వెళ్ళాను. పెళ్లి పోషమ్మ అనగానే మనకు గుర్తుకొచ్చేది ఏంటంటే ఫస్ట్ మనకు పెళ్ళి పెళ్ళితోనే పరిచయం అయింది పెళ్లి పోషమ్మ అంటే. అంతకుముందు కూడా పోతాం కానీ తక్కువ, పెళ్ళైన తర్వాతనే ఎక్కువ పోతాం కాబట్టి నేను అలా అన్నాను. పెళ్లి పోషమ్మకైతే వాయనం ఇచ్చేసాను. ఎందుకంటే ఇక ఫస్ట్ మనము అక్క పసుపు కుంకుమ అక్క నుంచిలో మనకు మొదలవుతుంది కాబట్టి అక్కడ, అందుకే అమ్మవారికి అయితే ఫస్ట్ పెళ్లి పోషమ్మకి ఇవ్వాలని ఇంట్లో ఇచ్చిన తర్వాత పెళ్లి పోషమ్మకైతే పసుబొట్టు ఇచ్చాను, వాయనం ఇచ్చేసాను. తర్వాత నేను నెక్స్ట్ ముత్యాల పోషమ్మ గుడికి వెళ్ళాను. అక్కడ అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ అమ్మవారు. నేనైతే అప్పుడు ఐదు శుక్రవారాలు ఇచ్చిన పసుపు బొట్టు అక్కడ ముత్తైదులందరికి ఇచ్చిన, చాలా మంచిగా అనిపించింది. నెక్స్ట్ అయితే ఇక ఎల్లమ్మ గుడికి అయితే పోయినా. ఎల్లమ్మ గుడి కాడ ఇక మా చెల్లె వాళ్ళు బియ్యం పోస్తారంటే ఇక అటు నుంచి అటు వెళ్ళినా నేను. వెళ్తే అక్కడికైతే ఇక మా చెల్లె వాళ్ళ పక్క వాళ్ళ కిరాయి ఆమె ఇద్దరు వచ్చారు. ఇక అక్కడ ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్తో వచ్చినట్టుంది మా చెల్లె. ఇక నేను కూడా అక్కడికి వెళ్ళి ఇక బియ్యం అయితే కలుపుతుర్రు అమ్మవారికి, ఎల్లమ్మకు పోద్దామని. ఇక నేను కూడా ఎల్లమ్మకు పోసాను. అక్కడ నుంచి అయితే సంతోషిమాత గుడికి వెళ్ళాను. అక్కడ కూడా అమ్మవారికి అక్కడ కూడా అమ్మవారికి ఇచ్చిన తర్వాత ఇంటికి అయితే వచ్చేసాము. Okay friends, bye friends, like చేయండి ఫ్రెండ్స్.